Parliamentarian, floor leader, young dynamic Krishnadevarayalu గారు ఈ సభా కార్యక్రమాన్ని చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నాను.
వైఎస్ఎస్ వారి వారి స్వచ్ఛంద సంస్థ తరపున ఈరోజు జరుపుకోవడం, ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పత్తిపాటి పుల్లారావు గారిని, రాజా రమేష్ గారిని, పుల్లయ్య గారిని, విజయలక్ష్మి గారిని, రామారావు గారిని, అలాగే వేదిక ఉన్న పెద్దలందరూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఇటువంటి ఇటువంటి మంచి కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేసినందుకు చంద్రబాబు జయమ్మ గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు దాకా చాలా మంది మాట్లాడారు, చాలా పెద్ద పెద్ద ఇంట్రడక్షన్స్ జరిగినాయి. కొద్దిగా ఈ సభ ఒకరిని ఒకరిని పొగుడుకునేదానికి కాకుండా దీన్ని ఏ విధంగా పది మందికి ఉపయోగపడే విధంగా ముందుకు తీసుకువెళ్ళేదానికి నా ప్రయత్నం చేస్తాను. ఈ మీటింగ్లో మాట్లాడేదాంట్లో వైఎస్ఎస్ తరఫున ఇచ్చారు నాకు లిస్టు, ఏమేమి చేస్తా ఉన్నాం అనేది, ఏ ఏ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం గడిచిన కొన్ని సంవత్సరాలుగా. అయితే లాస్ట్ ఇయర్ మొత్తం కూడా రాసి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కుట్టు మిషన్లు అయితే కానీ, అలాగే మహిళా దినోత్సవం, అలాగే హాస్టల్స్ ఇంప్రూవ్ చేయడం అయితే కానీ, ఇలాంటి చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. చాలా వాటికి డబ్బులు వచ్చారు. దాదాపు పదకొండు పన్నెండు పన్నెండు లక్షల దాకా సంస్థ వైపు నుంచి ఖర్చు పెట్టడం జరిగింది ఒక సంవత్సరంలో. ఈ కార్యక్రమానికి నేను ఇందాక జయం గారు చెప్పినట్లు రెండు మూడు సార్లు రావాల్సింది, కానీ వేరే వేరే కారణాల వల్ల టైం కుదరకో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అవ్వడం వల్ల రాలేకపోయాను. కానీ ఈరోజు రావాలి తప్పకుండా. నన్ను అడిగి డేట్ పెట్టుకున్నారు, మళ్ళీ రాకపోతే బాగుంటుందని చెప్పి మళ్ళీ పొద్దునెళ్ళి మళ్ళీ పొద్దున వెనక్కి మధ్యాహ్నం తిరిగి రావాల్సి వచ్చింది. ఇలా వచ్చాము. ఎందుకు అంటే ఇంత మంది మహిళలు కలిసి ఈ సంస్థని నడుపుతూ ఒక ప్యాషన్తో నడుపుతూ ముందుకు తీసుకెళ్తూ చేస్తూ ఉన్నారు. దానికి వారు వారు ఒక తేదీని ప్రకటించి పిలిచినప్పుడు మనం వచ్చి కొద్ది గొప్ప ఎంకరేజ్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో రావడం జరిగింది. చేస్తుంది. ఇప్పుడు వచ్చిన తర్వాత అడిగితే ఏమి కార్యక్రమాలు చేస్తా ఉన్నారంటే లిస్ట్ అంతా కూడా ఇచ్చారు. మంచిది, మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
నేను ఇంతకంటే ఎక్కువ చేయమని అడగడం కూడా కొద్దిగా అత్యాశ అవుతుందేమో, కానీ నేను అడగవలసిన అవసరం ఉంది. నా అత్యాశను ప్రదర్శించాల్సిన అవసరం కూడా ఉంది. అందుకే మంచిది కార్యక్రమాలు అయితే ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలిసిందే, ఒక సామెత ఉంటుంది, రోజు చేప చేపను ఇవ్వడం కంటే కూడా చేప పట్టడం నేర్పించు అని చెప్పి. దానికి అటువంటి కార్యక్రమం ఏమన్నా తీసుకొని ముందుకెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం. అంటే అటువంటి కార్యక్రమం అంటే ఏమిటి అని మీరు అడగచ్చు. ఇప్పుడు మన దగ్గర సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ డ్వాక్రా మహిళలు ఒక స్థాయికి బాగానే రావడం జరిగింది. వారికి కావాల్సిన రుణాలు కానీ ఇవి కానీ ఇవి కానీ బాగానే తీసుకుంటున్నారు, చేస్తా ఉన్నారు. కానీ వాటిని ఎక్కువగా వాడుతూ ఉంది దేనికి అంటే ఆ డబ్బులు తీసుకొని మ్యాక్సిమం వాడితే మరొకసారి దానికి ఇంకొకరికి ఇంట్రెస్ట్కి ఇవ్వడానికో లేకపోతే దానికో సొంతంగా ఖర్చు పెట్టడానికో చూసుకుంటున్నారు. అలా కాకుండా మీరు ఈ సంస్థ వైపు నుంచి ఒక ఐదు వందల మందినో ఒక వెయ్యి మందినో తీసుకొని ఒక మూడు నాలుగు గ్రామాలు తీసుకొని ఒక మండలంలో వారికి మీ వైపు నుంచి అమ్మా ఈ డబ్బులు మీకు డ్వాక్రా రుణాల వైపు నుంచి వస్తా ఉన్నాయి, దీన్ని ఉపయోగించి మీరేమన్నా సొంతంగా ఒక సంస్థ ఒక వ్యాపారాన్ని మీరు ఏమైనా స్టార్ట్ చేయగలరా, స్టార్ట్ చేసే విధంగా మీరు ముందుకు తీసుకెళ్ళి వాళ్ళకి కనుక తర్ఫీదు ఇస్తే కనుక అది నిజంగా లాంగ్ సస్టైనింగ్గా ఉంటుందని నా ఉద్దేశం. కేవలం మనం డబ్బులు ఉన్నప్పుడు ఇవ్వడం వేరు, కానీ వారిని డబ్బులు సంపాదించుకునే విధంగా చేసేదానికి మంచిగా ఉపయోగపడుతుంది. కేవలం డ్వా డ్వాక్రా రుణాలే కాదు, ప్రధానమంత్రి ఎంప్లాయీ గ్యారంటీ స్కీమ్ ఉంది, దాంట్లో డబ్బులు వస్తూ ఉన్నాయి. ఎన్ఎల్ఎం అని లైవ్లీహుడ్ మిషన్ అని ఉంది, దా లైఫ్ స్టాక్ మిషన్ ఉంది, దాంట్లో దాదాపు పది లక్షలు ఇరవై లక్షల దాకా లోన్స్ ఇస్తా ఉన్నారు. ఇలా మేము ఐడెంటిఫై చేసాం, దాదాపు పన్నెండు స్కీమ్స్ ఉన్నాయి. మీకు ఆ లిస్ట్ ఇస్తాను నేను, ఒకసారి చదవండి. చదివి ఒక టార్గెట్ పెట్టుకొని వచ్చే ఒక సంవత్సరంలో మనం ఒక ఐదు వందల మందికి ఈ లోన్స్ మనం సాధించి పెట్టి వారిని ఈ వ్యాపార వారికి ఇష్టమైన వ్యాపారంలో తర్ఫీదు ఇచ్చి ముందుకు తీసుకెళ్లేదానికి మనం ఏమైనా చేయగలమా? అది చేస్తే నిజంగా ఐదు వందల ఫ్యామిలీస్ని మీరు నిల్చోబెట్టిన వాళ్ళు అవుతారు. ఒక ఐదు వందల మందిని చూస్తే మిగతా వాళ్ళు కూడా ముందుకు వస్తారు. ఒక దగ్గర సక్సెస్ అయింది చూస్తే మిగతా వాళ్ళు మీ అందరికీ తెలుసు. కోయంబత్తూరు కోయంబత్తూరులో మీ అందరికీ పేరు తెలిసి ఉంటుంది, కానీ కానీ అక్కడ మీకు టైం కుదిరితే కనుక ఇప్పుడు వెళ్ళి అక్కడ ఇలాంటి అసోసియేషన్ ఉంటే ఒకసారి కలవండి. చాలా పవర్ఫుల్గా ఉంటారు మహిళలు, చాలా పవర్ఫుల్గా ఉంటారు, చాలా క్లారిటీతో ఉంటారు. ప్రతి ఒక్క ఇంట్లో కూడా, ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఒక వ్యాపారస్తుని ఆంటర్ప్రెన్యూర్ తయారు చేయాలి. కానీ వాళ్ళు ముప్పై సంవత్సరాల క్రితం చేశారు.
వారికి మనకేమీ తేడా లేదు కదా, వాళ్ళు చేయగలిగారు, మనం ఇక్కడ కూడా చేయొచ్చు. అలాగే ఇక్కడ కృష్ణతేజ గారు ఉన్నారు, ఒకసారి కృష్ణతేజ గారి గురించి మాట్లాడండి. మా ఐఏఎస్ ఉన్నారు కదా, కేరళలో పనిచేసి వచ్చారు, ఆయన అడగండి. కేరళలో మనకంటే తర్వాత స్టార్ట్ చేశారు. మన దగ్గర ఏదైతే డ్వాక్రా గ్రూప్ ఏదైతే స్టార్ట్ చేసామో దానికి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు స్టార్ట్ చేశారు. కానీ కేరళలో ఇప్పుడు ఏమన్నా గ్రామాలు రోడ్లు వేయాలంటే అక్కడ ఈ ఎస్హెచ్జి గ్రూప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టెండర్స్ వేస్తారు. ఇప్పుడు మున్సిపాలిటీలో మెయింటెనెన్స్ ఉంటుంది, మున్సిపాలిటీ మెయింటెనెన్స్ ఎవరో తీసుకుంటారు కాంట్రాక్టర్ ఎవరు, కానీ అక్కడ మహిళలే ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి వాటికి టెండర్ వేస్తారు. అంత ఎంపవర్ అయ్యారు. దానికి మీరు నిజంగా ఈ పదకొండు లక్షలు పన్నెండు లక్షలు ఖర్చు పెట్టేది ఆ పరిశీలించడానికి ఖర్చు పెట్టేదానికి ప్రయత్నించాలని చెప్పి కోరుతున్నా. అత్యాసే అడగాలి నా వైపు నుంచి, దాని గురించి ఆలోచించండి. కృష్ణతేజ గారు ఉన్నారు, ఒకసారి మీరు ఆయన్ని గెస్ట్ గారు పిలవండి, లేకపోతే మీ గ్రూప్ వెళ్ళి ఒకసారి కూర్చొని ఎలా చేస్తే బాగుంటుంది. కుటుంబశ్రీ అనే ప్రోగ్రామ్ అది కేరళలో చేస్తా ఉన్నారు, చాలా అద్భుతంగా జరుగుతుంది కుటుంబశ్రీ అని. ఒకసారి వెళ్ళి కూర్చుంటే ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దానికి ఒక టార్గెట్ పెట్టుకుని ఒక ఐదు వందల మందికి చేద్దాం ఒక వన్ ఇయర్లో అని పెట్టి చేసేదానికి ప్రయత్నించండి. రెండవది ఓల్డ్ ఏజ్ హోమ్ గురించి అడగలేదు, నేను చెప్పాలి. అయినా ఓల్డ్ ఏజ్కి సంబంధించి, ఓల్డ్ ఏజ్ హోమ్ సంబంధించి ఈ రోజే మీరు మన న్యూస్ పేపర్లో చదివారు లేదో, ముప్పై రెండు దేశం మొత్తం మీద కూడా ముప్పై రెండు వస్తే కొత్తగా ఓల్డ్ ఏజ్ హోమ్స్ కేంద్ర ప్రభుత్వ వైపు నుంచి సహకారంతో వస్తే పన్నెండు మన రాష్ట్రానికి శాంక్షన్ అవ్వడం జరిగింది. దాంట్లో ఒకటి మన పల్నాడులో పల్నాడులో కూడా ఒక శాంక్షన్ అయింది. దీనికి మాకు సంబంధం ఏంటని మీరు క్వశ్చన్ అడగచ్చు. అక్కడ ఏంటి ముప్పై ముప్పై రెండు అయినా పన్నెండు అయినా మాకేంటి సంబంధం అని. మీకు మూడు ఎకరాలు ఇచ్చారు ఓల్డ్ ఏజ్ కట్ట హోమ్ కట్టమని చెప్పి. అయితే ఈ స్కీమ్ కింద అటల్ వయో అభ్యుదయ యోజన ఈ స్కీమ్ ఒకటి ఉంది. ఈ స్కీమ్ పేరు చెప్పారు, నాకు ఎలా గుర్తుంటుందో అని అడగచ్చు. మీ దగ్గర పుట్టిన అబ్బాయి ఉన్నాడు, ఆ అబ్బాయి ఫోన్లో నేను ఓపెన్ చేసి పెట్టించాను, అడిగి తీసుకోండి. ఆ స్కీమ్ డీటెయిల్స్, దానికి ఎలా అప్లై చేయాలి మొత్తం కూడా ఓపెన్ చేసి ఉంచాను రాజా రమేష్ వాళ్ళ ఫోన్లో తీసుకోండి. దాని కింద ఏదైతే ఇరవై ఐదు మంది వృద్ధులున్న ఆశ్రమం అంటే కనుక ప్రతి సంవత్సరం కూడా ముప్పై లక్షల రూపాయలు గ్రాంట్గా ఇచ్చే స్కీమ్ అది. అదే యాభై మంది ఉంటే అరవై లక్షల రూపాయల దాకా ప్రతి సంవత్సరం కూడా గ్రాంట్గా ఇచ్చే స్కీమ్ అది. దానికి మీరు అప్లై చేయండి, మేము చేయించే బాధ్యత నాది. దానికి అప్లై చేయడానికి మీకు ఎన్జిఓస్ అయినా ఇస్తారు, ట్రస్ట్లకైనా ఇస్తారు, లేకపోతే చారిటబుల్ ఇన్స్టిట్యూషన్స్కైనా ఇస్తారు. కాబట్టి మీకు ఎలిజిబిలిటీ ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీరు అప్లై చేయండి, తప్పకుండా పుల్లారావు గారు కానీ నేను కానీ ఇద్దరు కూడా ఫాలోఅప్ చేసి చేయించే బాధ్యత మీ ఇద్దరం తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటాం.
ఇది రెండవది. ఇక మిగతాది మిగతా దానికంటే మీ సంస్థ గురించి నేను కొత్తగా ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఒకటే కోరేది మీ అందరినీ కూడా, కొద్దిగా ఈ ప్రాంతంలో ఒకటి మీరు మహిళలు చెప్తే గట్టిగా వింటారు, మీరు చెప్తే కొద్దిగా గట్టిగా వెళ్తుంది. మీరు మొన్న ఎలక్షన్స్ అప్పుడు కూడా గట్టిగానే చేశారు, కానీ నేను ఎలక్షన్ స్పీచ్ ఇవ్వడానికి ఇక్కడ రాలేదు. అయితే ఒకటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరిని ఆరా- ఎవరిని మనం ప్రోత్సహించినా ఎవరిని ఆదరించినా కులము మతము గురించి కాకుండా పని చేస్తారా లేదా అనేది ఒకసారి ఆలోచించి వాళ్ళని ఆదరించడానికి ప్రయత్నించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. మంచి కార్యక్రమానికి పిలిచారు. ఇంకా ఆనందం ఎప్పుడు పడుతుంది, ఎప్పుడు వస్తుంది మా ఇద్దరికి అంటే, మీరు ఈ ఐదు వందల మందిని మా ముందు కూర్చోబెట్టినప్పుడు మేము నిజంగా ఇంకా ఆనందంగా, అదే మూడు నెలల్లో చేస్తారా ఆరు నెలల్లో చేస్తారా, నా మాట్లాడటం అయిపోయిన తర్వాత మీరే నాకు చెప్పండి. చెప్- చెప్పి మమ్మల్ని ఇద్దరిని మళ్ళీ గెస్ట్లుగా పిలవండి. తప్పకుండా ఏదున్నా మేము వదిలి ఏ కార్యక్రమం ఉన్నా వదిలించి ఆ ఆ కార్యక్రమంలో సరే ఐదు వందల మంది కూర్చోందుకో ఎంపీ గారు మీరు చెప్పారు, వీళ్ళని తీసుకొచ్చాం, మేము ట్రైన్ చేసామని చూపించగలిగిన రోజు నిజంగా దీనికంటే పది రెట్లు ఆనందపడే వాళ్ళు మేము ఇద్దరం అవుతామని చెప్పి తెలియజేసుకుని నాకు అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.